Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే లోహిత పేపర్ లీకేజీ విషయం నుండి తప్పించుకోవడం కోసం బీటెక్ ఫైనల్ ఇయర్ టాపర్ అయిన కీర్తి మీద ఆ నేరాన్ని మోపుతుంది. కీర్తి వాచ్ని దొంగతనం చేసి కావాలనే ప్రిన్సిపల్ రూమ్లో పడేస్తుంది. కీర్తి వాచ్ అక్కడ దొరికేసరికి కీర్తే పేపర్ దొంగతనం చేసింది అని కీర్తిని డిబార్ చేస్తారు. అది చూసి ఇక లోహిత శ్రేయ అయితే ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. అది చూసి చందు కూడా చాలా ఫీల్ అవుతారు. కీర్తి ఏంటి పేపర్ దొంగతనం చేయడం ఏంటి అని చందు అనుకుంటూ ఉంటారు. కీర్తి ప్రిన్సిపల్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. సార్ ప్లీజ్ సార్, నన్ను నమ్మండి, నేను ఏ పేపర్ దొంగతనం చేయలేదు, కష్టపడి చదువుతాను అని అనగానే ఇంకా ఎంతకాలమని ఇలా నమ్మిస్తావు, ఎప్పుడూ కూడా ఇలాగే పేపర్ దొంగతనం చేసి టాపర్ వచ్చినట్లుగా నటిస్తున్నావన్నమాట అని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే కీర్తి చాలా బాధపడుతుంది. ప్లీజ్ సార్, ఈ విషయం మా వాళ్ళకి తెలిస్తే తట్టుకోలేరు, నేను మంచి జాబ్ తెచ్చుకొని వాళ్ళని బాగా చూసుకోవాలి అనుకుంటున్నాను, ప్లీజ్ సార్ నన్ను నమ్మండి అని కీర్తి బ్రతిమలాడుతున్నా కూడా ప్రిన్సిపల్ మాత్రం కనికరించరు. ఇదంతా చూసి లోహిత శ్రేయాలు ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక ప్రిన్సిపల్, ఇంకొక క్షణం కూడా నీలాంటి స్టూడెంట్ మా కాలేజీలో ఉండడానికి వీల్లేదు, నిన్ను డీబార్ చేసి పారేస్తున్నాను అని ఇక పేపర్నైతే కీర్తి మొహాన కొట్టగానే కీర్తి చాలా బాధపడుతుంది. ఇక ఏడుస్తూ కన్నీళ్లు తూడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. కీర్తి అలా బాధపడ్డం చూసి చందు కూడా చాలా ఫీల్ అవుతాడు. ఇంతలోనే మధు అక్కడికి వస్తుంది. కీర్తి ఏడ్చుకుంటూ వెళ్ళడం చూసి అక్కడే ఉన్న చందుతో, ఏంటి మాస్టారు కీర్తి ఎందుకు అలా ఏడుస్తుంది అని అనగానే, పేపర్ దొంగతనం చేసింది కీర్తినే మధు. అందుకే ప్రిన్సిపల్ గారు కీర్తిని డీబార్ చేసి కాలేజ్ నుండి పంపించేశారు అని చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మాస్టారు, ఏమంటున్నారు మీరు? మన కీర్తి క్వశ్చన్ పేపర్ దొంగతనం చేయడం ఏంటి? తను B Tech final year topper, gold medalist. అలాంటి అమ్మాయి క్వశ్చన్ పేపర్ని లీక్ చేయడం ఏంటి అని అనగానే మీ నేను కూడా నమ్మలేకపోతున్నాను మధు, కానీ అక్కడ జరిగింది ఇదే నిజం అని అనగానే అసలు కీర్తినే ఈ దొంగతనం చేసింది అని అందరూ ఎలా అనుకుంటున్నారు మాస్టారు? అందుకు ఆధారాలు ఏమున్నాయి అని అనగానే ఆధారాలు దొరికాయి మధు, అందుకే ప్రిన్సిపల్ గారు కీర్తిని డీబార్ చేశారు అని అనగానే కీర్తి దొంగతనం చేసిందని ఆధారాలు దొరికాయా? ఏంటి మాస్టారు అవి అని అడుగుతుంది. ఇక చందు కీర్తి చేతికున్న వాచ్ ఇక్కడ ప్రిన్సిపల్ గారి రూమ్లో పడిపోయి ఉంది. అది నైటు కీర్తి క్వశ్చన్ పేపర్ దొంగతనం చేయడానికి వచ్చినప్పుడే అక్కడ పడిపోయి ఉంటుంది. ఈరోజు ఏదైనా క్లూ దొరుకుతుందా అని రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటే అప్పుడు కీర్తి వాచ్ కనిపించింది. దాన్ని బట్టి కీర్తియే దొంగతనం చేసింది అని ప్రిన్సిపల్ గారు తనకి పనిష్మెంట్ ఇచ్చారు. పాపం కీర్తి అలా బాధపడుతుంటే చూడలేకపోతున్నాను అని చందు బాధపడతారు. ఇక మధు అయితే అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కీర్తి వాచ్ వల్ల కీర్తియే క్వశ్చన్ పేపర్ దొంగతనం చేసింది అని ఎలా అనుకుంటారు? అసలు కీర్తి వాచ్ని దొంగతనం చేసింది లోహి కదా. లోహి ఆ వాచ్ని దొంగతనం చేసి కావాలనే కీర్తి పైన ఈ దొంగతనాన్ని వేసిందనమాట. అసలు లోహి ఎందుకు ఇలా చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక చందు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే మాస్టారు అని పిలుస్తుంది. ఏంటి మధు అని అనగానే మాస్టారు కీర్తి అసలు ఈ దొంగతనమే చేయలేదు, తనకి ఈ విషయానికి ఎలాంటి సంబంధం లేదు, కావాలనే కీర్తిని ఇందులో ఇరికించారు అని చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. ఏంటి మధు, ఏమంటున్నావు నువ్వు? కీర్తిని కావాలని ఇందులో ఇరికించడం ఏంటి అని అనగానే అవును మాస్టారు, పాపం కీర్తికి ఏ పాపం తెలీదు, తను చాలా క్లవర్ స్టూడెంట్ అని అనగానే ఎలా మధు, ఇప్పుడు ఏం చెప్పినా కూడా ప్రిన్సిపల్ సార్ నమ్మే స్థితిలో లేరు. అంతేకాకుండా కీర్తికి టీసీ ఇచ్చి డీబార్ చేసి పారేశారు అని చెప్పగానే, లేదు మాస్టారు, ఒక నిజాయితీ గల స్టూడెంట్కి అన్యాయం జరుగుతూ ఉంటే మనం ఇలా మౌనంగా ఉండకూడదు. కీర్తి ఏ తప్పు చేయలేదు. పాపం ఈ బాధతో కీర్తి ఏదైనా చేసుకుంటే దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఉండండి, నేను వెళ్ళి కీర్తిని తీసుకొస్తాను అని మధు పరిగెత్తుకుంటూ కీర్తి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మధు కాలేజ్ కాంపౌండ్లోకి వెళ్ళేసరికి కీర్తి ఒక చెట్టు కింద కూర్చొని తనతో తెచ్చుకున్న విషాన్ని తాగబోతూ ఉంటుంది. అది చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోయి తన చేతిలో ఉన్న విషాన్ని నేలకు వేసి కొడుతుంది. అది చూసి కీర్తి, వదులు మధు, ఎందుకు నన్ను కాపాడావు? ఇక నేను ఎవరి కోసం బ్రతకాలి? నేను దొంగతనం చేశానని కాలేజ్ మొత్తం కూడా నమ్ముతుంది. చెయ్యని నేరాన్ని మోస్తూ నేను ఎలా బ్రతకగలను అని కీర్తి ఏడుస్తూ ఉంటే మధు, ఏంటి కీర్తి, నువ్విప్పుడు ఇలా చచ్చిపోతే నువ్వు ఏ తప్పు చేయలేదని ఈ కాలేజ్ నమ్ముతుంది అనుకుంటున్నావా? చూడు, మనం ఏ తప్పు చేయలేనప్పుడు అది నిరూపించుకోవాలి. మన నిజాయితీని అందరి ముందు ప్రూవ్ చేసుకోవాలి. అంతేకాని ఇలా ప్రాణాలు తీసుకుంటారా? అలా ప్రాణాలు తీసుకుంటే దొంగతనం చేసిన విషయం బయటపడిందని, ఇక ఇజ్జతితో చనిపోయిందని అందరూ అనుకుంటారు కీర్తి. అప్పుడు నువ్వు నిజంగానే దొంగవవుతావు అని అనగానే, లేదు మధు, నేను చచ్చిపోతాను. నన్ను అందరూ కూడా అపార్థం చేసుకుంటున్నారు. నేను ఎంతో కష్టపడి చదివి టాప్ ర్యాంక్లో ఉన్నాను. అలాంటి నేను దొంగతనం చేసి ఇంత ఇన్ని రోజులు ఈ పేరు సంపాదించానని ప్రిన్సిపల్ అంటూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను అని అనగానే, చూడు కీర్తి, వీళ్ళు ఈ కాలేజీలో అందరూ నమ్మినా కూడా నేను నమ్మను. నువ్వేంటో నాకు తెలుసు, నువ్వు ఏ తప్పు చేయలేదు అని అనగానే కీర్తి చాలా సంతోషపడుతుంది. మధు, నిజంగా నువ్వు నమ్ముతున్నావా నేను ఏ తప్పు చేయలేనని అని అంటే, నమ్ముతున్నాను కీర్తి, నువ్వు ఏ తప్పు చేయలేదు. కావాలని ఎవరో నిన్ను ఇందులో ఇరికించారు, అది ఎవరో కూడా నాకు తెలుసు అని అనగానే ఇక కీర్తి, ఎవరు మధు, ఎవరు నన్ను ఇంతలా బాధ పెట్టారు, నన్ను ఇందులో ఇరికించారు, చెప్పు, ఇప్పుడే వెళ్ళి వాళ్ళ ప్రాణాలు తీస్తాను అని అనగానే మధు, ఇక్కడ కాదు కీర్తి, ఆ విషయం ఎక్కడ చెప్పాలో అక్కడే చెప్తాను, పద అని కీర్తి చెయ్యి పట్టుకొని ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి తీసుకెళ్తుంది. కీర్తిని ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి తీసుకెళ్ళగానే ప్రిన్సిపల్ అది చూసి కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటి మళ్ళీ సిగ్గు లేకుండా ఎలా వచ్చావు? ప్రశ్నపత్రం దొంగతనం చేసి పాస్ అయ్యేదానివి, నిన్ను డీబార్ చేశాను కదా, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఇక్కడికి వచ్చావు అని అంటూ ఉంటే కీర్తి బాధపడుతూ ఉంటుంది. సార్ ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది వినండి. దీనికి కీర్తికి ఎలాంటి సంబంధం లేదు. ఈ క్వశ్చన్ పేపర్ని కీర్తి దొంగతనం చేయలేదు, కావాలనే తనని ఇందులో ఇరికించారు అని అనగానే ఇక ప్రిన్సిపల్ షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఆవిడకి నువ్వు వకాల్తా తీసుకున్నావా అని అనగానే, అవును సార్, నాకు ఒక చిన్న అవకాశం ఇవ్వండి, నేను కీర్తి ఏంటో అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారో నేను నిరూపిస్తాను అని చెప్పగానే ఇక ప్రిన్సిపల్ ఆలోచిస్తూ ఉంటారు. సరే చెప్పమ్మా అని అనగానే, లేదు సార్, ఈరోజు కీర్తి క్వశ్చన్ పేపర్ దొంగతనం చేసింది అని కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ అంతా కూడా నమ్ముతున్నారు. వాళ్ళందరి ముందే కీర్తి ఏంటో, కీర్తి నిజాయితీ ఏంటో అందరికీ తెలిసేలా చేయాలి. అప్పుడే కీర్తికి జరిగిన అన్యాయానికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం అని అంటూ ఉంటే ప్రిన్సిపల్ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఇక ఇదంతా కూడా చందు చూసి మధు ఏం చేయబోతుంది, నిజంగానే మధు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తుంది అంటే కీర్తి ఈ తప్పు చేయలేదా, కావాలనే కీర్తిని ఇందులో ఇరికించి తనని ఇంతలా బాధ పెడుతున్నారా, అది ఎవరో నాకు తెలియాలి, ఈరోజు నా చేతిలో చచ్చారే అని చందు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక ప్రిన్సిపల్ మరి ఇప్పుడు ఏం చేయమంటావమ్మా అని అడగగానే, మీరేమీ చేయదు సార్, నేనే చేస్తాను అని ఇక మధు అనౌన్స్ దగ్గరికి వెళ్ళి మైక్ తీసుకొని, డియర్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈరోజు గ్రౌండ్లోకి రండి, మన కీర్తి ఎలాంటిదో అందరికీ తెలిసేలా చేస్తాను. అసలు ఈరోజు ఆ ప్ర క్వశ్చన్ పేపర్ని ఎవరు దొంగతనం చేశారో కూడా అందరికీ తెలిసేలా చేస్తాను, అందరూ గ్రౌండ్ దగ్గరికి రండి అని పిలవగానే అందరూ కూడా వస్తూ ఉంటారు. ఇది విని ఇక లోహిత శ్రేయాలు షాక్ అయిపోతారు. వాళ్ళు పెద్ద గండం నుండి బయటపడ్డారని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ అనౌన్స్మెంట్ రావడం చూసి, ఏంటి లోహి ఇప్పుడే మనం రిలాక్స్ అవుతూ ఉంటే సడన్గా ఇంత షాక్ ఇచ్చారేంటి?
ఆ మైక్లో అనౌన్స్ చేసేది మధులాగే ఉంది. దానికి కానీ మనమే ఆ క్వశ్చన్ పేపర్ దొంగతనం చేశామని, ఆ నేరాన్ని కీర్తిపై వేశామని తెలిస్తే అది మనల్ని వదిలిపెట్టదు లేహి. ఇక ఈ రోజుతో మన లైఫ్ అయిపోయినట్టే అని అంటూ ఉంటే, శ్రేయ నువ్వేమీ టెన్షన్ పడకు, ఆ మధుకి మన గురించి తెలిసే ఛాన్సే లేదు, పద ఏం చెప్తుందో చూద్దాం అని లోహిత శ్రేయ ఇద్దరూ కూడా ఆ గ్రౌండ్ దగ్గరికి వెళ్తారు. అందరూ స్టూడెంట్స్ అంతా కూడా గుంపులుగా చూస్తూ ఉంటారు. మ్యాడీ కూడా అక్కడికి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళతో అసలు ఏమైంది, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతారు. అప్పుడు మ్యాడీ ఫ్రెండ్ మ్యాడీ, ఈరోజు కీర్తి క్వశ్చన్ పేపర్ని దొంగతనం చేసింది అని తనని డీబార్ చేశారు. కానీ మధు మాత్రం కీర్తి ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేస్తానని ఇక్కడ మీటింగ్ పెట్టింది అని అనగానే ఇక మ్యాడీ చూస్తూ ఉంటారు. అప్పుడే స్టూడెంట్స్, ఏంటి మధు, ఎందుకు ఎందుకు మమ్మల్ని ఇప్పుడు ఇక్కడికి రమ్మన్నావు అని అడిగితే, చూడండి ఈ బీటెక్ ఫైనల్ ఇయర్ కీర్తి ఎలాంటిదో మనందరికీ తెలుసు. తను ఎంత బాగా చదువుతుందో, తన డెడికేషన్ ఏంటో అందరికీ తెలుసు. అలాంటి అమ్మాయి పైన క్వశ్చన్ పేపర్ దొంగతనం చేసింది అని నింద వేశారు అని అనగానే, అది నిందేమీ కాదు కదా, నిజమేకా, అక్కడ ఉన్న కీర్తి వాచ్ని బట్టే కదా కీర్తి దొంగతనం చేసింది అని కన్ఫర్మ్ చేసింది అని ప్రిన్సిపల్ అంటారు. అప్పుడు మధు, సార్ ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది వినండి. ఇప్పుడు కీర్తి ఆ దొంగతనం చేసింది అనడానికి ఆ వాచే సాక్ష్యమైతే నా వాచ్ని కూడా తీసుకెళ్ళి నేనంటే పడని వాళ్ళు ఎవరైనా ఆ రూమ్లో వేస్తే అప్పుడు నేనే దొంగతనం చేసిందాన్ని అవుతానా? నేనే కాదు, అదిగో శేఖర్ మాస్టర్ వాచ్ అక్కడేస్తే శేఖర్ మాస్టర్ దొంగతనం చేసినట్టేనా? మీ సెల్ ఫోన్ అక్కడ మీకు కావాలని పడేస్తే మీరు దొంగతనం చేసినట్టేనా అని అనగానే అందరూ ఆలోచిస్తూ ఉంటారు. సార్, కీర్తి వాచ్ని కావాలని ఎవరో దొంగతనం చేసి ఆ గదిలో వేశారు. ఈ క్వశ్చన్ పేపర్ విషయం ఎక్కడ వాళ్ళ మీదికి వస్తుందో అని, వాళ్ళ గురించి బయట పడుతుందో అని కీర్తి పైన పాపం నింద వేయాలని చూశారు. ఇదేది తెలియని కీర్తి అనవసరంగా బలైపోయింది అని చెప్పగానే అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడే లోహిత కంగారు పడుతూ, ఏంటి ఆ గదిలో కీర్తి వాచ్ దొరికాక కూడా ఎందుకు నువ్వు కీర్తిని సేవ్ చేయాలని చూస్తున్నావు?
ఇంకా ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా అని అడుగుతుంది. లోహి అలా అడిగేసరికి మధుకి చాలా కోపం వస్తుంది. ఇక మనసులో ప్రూఫ్స్ కావాలా, ఆ వాచి నువ్వే తీసుకెళ్ళి ఆ గదిలో వేసావని నాకు తెలుసు లోహి, కానీ ఇప్పుడు నీ గురించి కూడా అందరికీ తెలిసిపోతుంది, నీ పేరెంట్స్ కూడా బాధపడతారు. అందుకే నేనిప్పుడు కీర్తి ఏ తప్పు చేయలేదని నిరూపించడం కోసమే ఈ మీటింగ్ పెట్టాను, నిరూపిస్తాను అని అనుకుని ప్రిన్సిపల్తో, సార్ మన గ్రౌండ్లో సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఆ ఆ సీసీ కెమెరాల్లో ఒక్కసారి చెక్ చేయండి, కీర్తి చేతికి వాచ్ ఎప్పటి వరకు ఉందో, తన చేతికి వాచ్ ఎప్పుడు లేదో మీకే అర్థమవుతుంది అని అనగానే లోహిత శ్రేయ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోహి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటి ఈ మధు ఇంత బ్రిలియంట్గా ఆలోచించింది, ఇప్పుడు కీర్తికి ఇందాకటి దాకా చేతికి వాచి ఉందని, ఆ వాచి నేనే దొంగతనం చేసి ఆ గదిలో వేశానని తెలిస్తే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సీసీ ఫుటేజ్ తీసుకొచ్చి అందులో చెక్ చేస్తూ ఉంటారు. అలా చెక్ చేస్తూ ఉండగా మార్నింగ్ కాలేజ్కి వచ్చినప్పుడు కీర్తి చేతికి వాచ్ ఉంటుంది. తన ఫ్రెండ్స్ అందరితో మాట్లాడుతున్నప్పుడు కూడా కీర్తి చేతికి వాచ్ ఉంటుంది. తను ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్కి అన్నీ రెడీ చేసుకునే టైంలో కూడా కీర్తి చేతికి వాచ్ ఉండడం అందరూ చూస్తారు. కానీ లోహిత కీర్తి వాచ్ని దొంగతనం చేయడం మాత్రం ఆ కెమెరాలో రికార్డ్ అవ్వకపోవడంతో లోహిత గురించి ఎవ్వరికీ తెలీదు. ఇక చూసి మధు, చూసారా సార్, ఈరోజు కీర్తి ఉదయం కాలేజ్కి వచ్చినప్పటి నుండి ఇందాకటి వరకు కూడా తన చేతికి వాచ్ ఉంది అంటే దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. కీర్తి రాత్రే క్వశ్చన్ పేపర్ దొంగతనం చేయడానికి స్టాఫ్ రూమ్లోకి వెళ్తే మరి ఉదయం తన చేతికి వాచ్ ఎలా ఉంది? ఒక్కసారి మీరే ఆలోచించండి సార్. ఇదంతా కావాలని ఎవరో కీర్తిని ఇరికించడం కోసం, వాళ్ళు ఈ నేరం నుండి బయటపడడం కోసం చేశారు సార్. ఇప్పటికైనా కీర్తి గొప్పతనాన్ని గుర్తించండి అని చెప్పగానే ఇక ప్రిన్సిపల్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. కీర్తి గురించి కీర్తి నిజాయితీ గురించి కాలేజీలో అందరికీ తెలిసేలా చేసినందుకు స్టూడెంట్స్ అంతా కూడా మధుకి క్లాప్స్ కొట్టి అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. మ్యాడీ కూడా మధు చేసిన పనిని మెచ్చుకుంటూ, that is మధు, ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ముందుండి చాలా తెలివిగా సాల్వ్ చేస్తుంది అని మ్యాడీ అనుకుంటూ ఉంటారు. ఇక ప్రిన్సిపల్ కూడా కీర్తి దగ్గరికి వచ్చి, అమ్మ కీర్తి, నువ్వు ఎంత బ్రిలియంట్ స్టూడెంట్వో తెలిసినా కూడా ముందు వెనక ఆలోచించకుండా నీ గురించి తప్పుగా మాట్లాడి నిన్ను డీబార్ చేశాను. అందుకు చిన్నదానివైనా నన్ను క్షమించమ్మా. అందుకే తిరిగి ఇప్పుడే నిన్ను కాలేజీలోకి తీసుకుంటున్నాను. నువ్వు ఎప్పుడు రోజులాగానే కాలేజీకి రావచ్చు అని చెప్పగానే ఇక కీర్తి చాలా సంతోషపడుతుంది. ఇక ప్రిన్సిపల్ వార్నింగ్ ఇస్తూ, చూడండి, ఆ క్వశ్చన్ పేపర్ దొంగతనం చేసిన వాళ్ళు ఇక్కడే ఉన్నారని నాకు అర్థమైపోయింది. క్వశ్చన్ పేపర్ దొంగతనం చేయడమే పెద్ద నేరమైతే ఆ నేరాన్ని అమాయకురాలైన కీర్తి పైన వేయాలని చూశారు. ఇదే మీకు ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి ఇలాంటివి కాలేజీలో జరిగితే మాత్రం ఈ కాలేజీలోనే కాదు, ఏ కాలేజీలో మీరు చదువుకోకుండా చేస్తాను అని ప్రిన్సిపల్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసి లోహిత శ్రేయాలు కంగారు పడుతూ ఉంటారు. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కీర్తి మధు దగ్గరికి వచ్చి, మధు thanks మధు, నువ్వు చేసిన మేలుని నేను ఈ జన్మలో మర్చిపోలేను. జరిగిన అవమానానికి, చేయని తప్పుకి నేను చచ్చిపోవాలి అనుకున్నాను. కానీ చివరి నిమిషంలో నన్ను బ్రతికించావు. నన్ను మాత్రమే కాదు, నా కుటుంబాన్ని కూడా బ్రతికించావు అని కీర్తి మధుకి thanks చెప్తూ ఉంటుంది. మధు కీర్తిని సేవ్ చేయడం చూసి మ్యాడీ, చందు అయితే మధు పైన ప్రేమగా చూస్తూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.